హరీష్ రావు కామెంట్స్. రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు నిలిచిపోవడం రైతులు ఆందోళనకు గురవుతున్నారు. కేంద్రం తీసుకున్న నిర్ణయంతో ఇబ్బందులు పడుతున్నారు. కిసాన్ యాప్ ద్వారా రైతులు అయోమయంకు గురవుతున్నారు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల తప్పుడు నిర్ణయాలతో రైతులు దళారులకు పత్తి అమ్ముకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి చిన్నదానికి ఢిల్లీ పోతున్నాడు. మోదీతో దోస్తీ ఉంది. ప్రధానితో మాట్లాడి పత్తి రైతులకు మద్దతు ధర ఇప్పించండి హరీష్ రావు అన్నారు.
విజయ్ ఫోన్ కిందకి.
ఇటు పక్క పంట బిల్లు ఇచ్చిపెట్టి అటుకో.
అన్న గీడ సెల్ఫీ తీసుకుంటారా అన్న? ఓకే ఓకే
ఏం సంగతి? ఏం అర్థం కాకుండా అయిపోయింది అంతా. కెమెరాలు రైతు ఏం అర్థమవుతలేదు రా బాబు.
సునీల్ సార్,
ఈడ మార్కెట్ సెంటర్ లేదా?
సునీల్ కెమెరా వస్తా.
అస్సలు కొట్టలేదా? మార్కెట్ ఉన్నారా ఎవరైనా ఇక్కడ? ఏం తెచ్చినావు? ఏం రేటు పోతుంది? రెండు వేల
నారాజ్ నారాజ్
పద్దెనిమిది వందల ఇరవై ఐదు.
నారాజ్
ఏం పేరు నీ పేరు? మధ్యలో వెంకటేశ్వర్.
నారాజ్ ఫోన్ కిందికి సైడ్గా.
వెంకటేశ్వర్ పద్దెనిమిది వందల ఇరవై ఐదు పోయిందా? హరాజ్ అయిందా? మాట వాడిందా? పద్దెనిమిది వందల ఇరవై ఐదు. ఇక్కడ మార్కెట్ సెంటర్ లేదా?
నీ ఫోన్ ఎవరు పక్క? నువ్వు ఇంత లేట్ వచ్చినావు అన్న.
బాబు సెల్ ఫోన్.
రెండు వందల ఇరవై ఐదు.
ఏం పేరు నీ పేరు?
నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు ఆగిపోవడం వల్ల పత్తి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇలా బీజేపీ యొక్క తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇలా సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక ఈ నిబంధనలు సవరించు, పత్తి కొనే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మీరు మేల్కొనకపోతే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మా warangalలో వరదలు వచ్చినప్పుడు దాదాపు ఇరవై వేల ఇండ్లు మునిగిపోయినాయి. అది కూడా మీరు గేట్లు ఓపెన్ చేయకపోవడం వల్ల సకాలంలో గేట్లు ఎత్తితే warangal నగరం మునిగేది కాదు. ఈ warangalలో మునిగిపోయిన ఇండ్లకు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. ముఖ్యమంత్రి వచ్చిండు పోయిండు, రెండు నెలలు అయితా ఉంది, ఇప్పటిదాకా డబ్బులు ఇయ్యలేదు. వెంటనే warangalలో వరదలో మునిగినటువంటి ఇండ్లకు పదిహేను వేల రూపాయలు విడుదల చేయాలని చెప్పి కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.